దేవుని పరిశుద్ధ నామములో మీకు హృదయపూర్వక వందనములు తెలియజేస్తుంటున్నాం. ఎలా ఉన్నారు? బాగున్నారు కదూ? ప్రభు మహాకృపచేత మీ యోగక్షేమాల నిమిత్తమై అనునిత్యం ప్రభు సన్నిధిలో చేరి ప్రార్థన చేస్తుంటున్నాం. మంచిది, నేటి వాక్యమును చదువుకుందాం. ఆది యందు వాక్యముండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను అనే సంగతులు యోహాను సువార్త ఒకటి ఒకటిలో మనం చూస్తుంటున్నాం. అదే వాక్యము, వాక్యమైన దేవుడు, ఆ వాక్యము మనుషులకు నెమ్మది కలిగించేదిగా కలిగించేవాడుగా ఉంటున్నాడు. ఆ వాక్యము బ్రతికించేదిగా ఉంటున్నట్లు మనం చూస్తున్నాం. కీర్తన గ్రంథము నూట పంతొమ్మిది యాభైలో భక్తుడు పలుకుతున్న మాట మనం చూస్తున్నాం. నీ వాక్యమే నన్ను బ్రతికించి ఉన్నది, ఇదే నా బాధల్లో నాకు నెమ్మది కలిగిస్తున్నదని మాట అక్కడ మనం చూస్తున్నాం. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన వాక్యము మనకు శాంతి సమాధానాన్ని కలిగిస్తుంది. ఆయన వాక్యము నెమ్మది కలిగిస్తుంది. కనుక ఆయన వాక్యమును దివారాతులు ధ్యానించువాడు అతడు నీటి కాల్వన ఓరను నాటబడిన వాడై తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె అతడు ఉంటాడు అనే సంగతులు మరి అదే కీర్తన గ్రంథం ఒకటవ అధ్యాయంలో ఆ మాటలు మనం చూస్తాం. కాబట్టి ఆయన వాక్యం, ఆ వాక్యం మన హృదయంలో ఉంచుకొని ఆ వాక్యానుసారంగా మనం ఉందాం. ఆయన ఇచ్చే నెమ్మదిని, శాంతిని, సమాధానాన్ని పొందుకుంటూ ముందుకు సాగుదాం. దేవుడి మాట దీవించి ఈ దిన దీవెనలతో మిమ్మను నింపునుగాక, శాంతి సమాధానాలతో నింపునుగాక. ఆమేన్.